హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో చిన్న సైజు బ్లౌజు ఎలా కట్ చేసుకోవాలో చూడండి. ఫస్ట్ మన దగ్గర ఉన్న ఆది బ్లౌజ్ని ఇలా అయితే నీట్గా కిందని పరుచుకోవాలన్నమాట. తర్వాత నీట్గా ముడతలు రాకుండా నీట్గా ఇలా సరి చేసుకుంటూ మనము షోల్డర్ దగ్గర మెడ అనేది ఎంత వచ్చిందనేది కరెక్ట్గా ఇలా చూసుకోవాలి. 5 ఇంచులు అనేది వచ్చింది, అంటే మనకి కుట్టిన తర్వాత 5 ఇంచులు వచ్చిందండి. దీనికి మనము బ్లౌజ్ కట్ చేసేటప్పుడు కరెక్ట్గా చూసుకుంటూ అయితే ఎలా మెజర్ చేసి కట్ చేస్తానో చూడండి. ఆ తర్వాత బ్లౌజు లెంత్ తీసుకోవాలి, పొడవుని. ఆ తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర నుంచి నడుము కొలత తీసుకోవాలండి. ఆ తర్వాత సైడ్ జాయింటు దగ్గర నుంచి షోల్డర్ దగ్గర వరకు కుట్టుని ఇలా అయితే టేప్తో మెజర్ చేసుకుంటే మనకి ఆర్మోల్ అనేది ఇక్కడైతే 7.5 వచ్చింది. ఆ తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర నుంచి 8.5 వచ్చిందండి. డీప్ నెక్ బ్లౌజులకి ఉక్సు పట్టి దగ్గర నుంచి చంక కుట్టు దగ్గర వరకు అయితే ఇలా అయితే మనము మెజర్ చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి చెస్ట్ పాయింట్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఆ తర్వాత ఎల్ స్కేల్ తీసుకొని ఇలా నీట్గా సరి చేసుకుంటూ కింద మనకి హెచ్చు తగ్గులుంటే నీట్గా ఇలాగా సరి చేసుకోవాలి. ఆ తర్వాత బ్లౌజ్ని ఇప్పుడు మనం ఎలా అయితే మెజర్మెంట్ తీసుకున్నామో లైనింగ్ క్లాత్ తడిపేసి ఆరబెట్టిన తర్వాత ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసుకున్నాక డబుల్ ఫోల్డింగ్ వేసుకోవాలండి. ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండాలన్నమాట, కోరస్లు అంటే అటు సైడ్ ఉండాలి. బ్లౌజ్ పొడవు మనకి 12.5 వచ్చింది, దానికి 1 ఇంచ్ అయితే కలుపుకోవాలి. కిందన హాఫ్ ఇంచు, పైవైపు హాఫ్ ఇంచు స్టిచ్ చేయడం కోసము ఇలాగా మెజర్ చేసుకోవాలన్నమాట. షోల్డర్ ఇక్కడ నేను 5 ఇంచులు అయితే పెట్టాను. దాని తర్వాత చంక్ డౌన్ కూడా 5 ఇంచులు పెడుతున్నాను. ఈ బ్లౌజు షోల్డర్ మనకి స్టిచ్ చేసిన తర్వాత 5 ఇంచులు అయితే వచ్చిందండి. అంటే మనకి మొత్తం 2.25 ఇంచీలు పెట్టుకుంటే సరిపోతుంది. కరెక్ట్గా మనకి 5 ఇంచులు వస్తుందన్నమాట. స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే షోల్డర్ని అయితే కొలుచుకోవాలి. అప్పుడే మనకి భుజాలు జారకుండా కరెక్ట్గా వస్తుందండి. తర్వాత నడుము కొలత మొత్తం 30 ఇంచీలు వచ్చింది కదా, దానికి 1 ఇంచు కలుపుకోవాలన్నమాట. డాట్స్ కోసం ఫోల్డింగ్లో 1 ఇంచు కలుపుకుంటే, అలాగే చంక డౌను 5 ఇంచులు పెట్టుకున్నాము, దానికి 1.5 ఇంచు క్రాస్గా ఇలా పెట్టుకుంటూ కరువు స్కేల్తో నీట్గా ఇలా రౌండ్ అయితే కట్ చేసుకోవాలి ఇక్కడ ఆర్మోల దగ్గర.
ఇప్పుడు మళ్ళీ మనము టేప్తో ఒకసారి చెక్ చేసుకోవాలండి ఎంత ఉందా అనేది. మనకు బ్లౌజులో ఎలాగైతే కొలుచుకున్నామో అంతదే కరెక్ట్గా రావాలన్నమాట. చెస్ట్ పాయింట్ అలాగే ఆర్మోర్లు కరెక్ట్గా రెండు మ్యాచ్ అవ్వాలి. అప్పుడే మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా వస్తుందండి. ఇప్పుడు బ్యాక్ రౌండ్ కొలవడం కోసం రెండు కుట్టులు, నడుము కుట్టులు ఉంటాయి కదా సైడ్ది జాయింట్ అనేది, రెండుని సమంగా పట్టుకుంటూ ఇలా ఫోల్డింగ్ చేసుకొని బ్యాక్ పార్ట్ని తీసుకుంటే మనకి బ్యాక్ రౌండ్ ఎంత అనేది కరెక్ట్గా తెలుస్తుందండి. ఈ విధంగా అయితే డ్రా చేసుకోవాలి. పైన 2.25 అనేది తీసుకున్నాము. అలాగే కిందనైతే బ్రాడ్గా రావడం కోసం 3 ఇంచులు పెట్టుకుంటూ ఇలా అయితే డీప్గా రావడం కోసం ఇలా అయితే మనం మెజర్ చేసుకుంటే మనకి డీప్ అనేది చక్కగా వస్తుందండి బ్లౌజ్లో. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఎలా అయితే మనం
డ్రా చేసుకున్న దానిపై నుంచి ఇలాగా కటింగ్ అనేది చేసుకోవాలన్నమాట.
కట్స్ పెట్టుకుంటే మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు కరెక్ట్గా వస్తుందండి. ఆ తర్వాత ఇప్పుడు నేను హ్యాండ్స్ని అయితే కట్ చేస్తున్నాను. ముందు బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్నాము, ఆ తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకుంటున్నాము. ఇలా నీట్గా క్లాత్ని సరి చేసుకుంటూ
ముడతలు రాకుండా అలాగే హెచ్చు తగ్గులు రాకుండా కరెక్ట్గా చూసుకోవాలండి. ఆ తర్వాత బ్లౌజు హ్యాండ్స్ని మనకి కరెక్ట్గా బ్లౌజ్లో మెజర్మెంట్ బ్లౌజ్ ఎంత ఉందో అంతే హ్యాండ్స్ అయితే కావాలన్నమాట. దాని గురించి కిందన హాఫ్ ఇంచు అలాగే పైన హాఫ్ ఇంచు ఇలాగా తీసుకుంటూ మళ్ళీ మనకి టేప్తో ఒకసారి మెజర్ చేసుకుంటూ కరెక్ట్గా కొలుచుకోవాలన్నమాట. పొడవు 6 ఇంచీలు వచ్చిందండి. 6 ఇంచుల దగ్గర ఒక పాయింట్ అని పెట్టుకోవాలన్నమాట. అంటే కిందన పైన కలుపుతూ 7 ఇంచీలు, చంకడౌనైతే 3 ఇంచీల దగ్గర ఒక పాయింట్ని పెట్టుకుంటున్నాను. ఇలా డ్రా చేసుకొని బ్లౌజ్ హ్యాండ్స్ అయితే కట్ చేసుకుంటే మనకి ముడతలు రాకుండా ఫ్రంట్ వైపు అలాగనేది నీట్గా వస్తుందండి. అలాగే 2 ఇంచీలు ఎక్స్ట్రా క్లాత్ తీసుకోవాలి. నేను కరువు స్కేల్ వాడకుండా ఇక్కడైతే హ్యాండ్స్ ఎలా కొలుచుకోవాలో చెప్తున్నాను అనమాట. చూడండి, సగానికి ఫోల్డింగ్ చేసుకోవాలి. మనం ఆర్మోల్ దగ్గర పాయింట్ అని పెట్టుకున్న తర్వాత సగానికి ఫోల్డింగ్ చేసుకుంటూ ఈ విధంగా అయితే డ్రా చేసుకోవాలి. ఫ్రంట్ లోతు తీసుకోవడం కోసం 3/4 ఇంచు లోపల వైపు నుంచి ఇలా డ్రా చేసుకోవాలండి. అప్పుడే మనకి నీట్గా ఫ్రంట్లో ముడతలు రాకుండా చక్కగా వస్తుందన్నమాట.
ఫ్రంట్ వైపు ఇలా కరువు తీసిన దగ్గర చిన్న కట్ అనేది పెట్టుకోవాలండి ఒకటి. ఇలా కట్ పెట్టుకోవడం వల్ల ఇది ఫ్రంట్ వైపు అనేది మనకి తెలుస్తుంది. అలాగే సెంటర్ పాయింట్లో చిన్న కట్ అనేది ఒకటి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు హ్యాండ్స్ని అయితే ఈ విధంగా అయితే నేను కొలుచుకున్నాను. అలాగే ఈ బ్లౌజు క్రాస్ కట్ బ్లౌజ్ అండి. నీట్గా ఇలాగా క్లాత్ని సరి చేసుకుంటూ బ్యాక్ పార్ట్ని తీసుకోవాలి. బ్యాక్ పార్ట్ని తీసుకొని మనకి ఎక్కడ క్రాస్ ఉందనేది ఒకసారి చెక్ చేసుకొని చూడండి, కరెక్ట్గా రావాలన్నమాట క్రాస్ అనేది. బ్యాక్ పార్ట్ని అయితే కట్ చేసుకున్నాం కదా, అది మనకి క్రాస్గా కరెక్ట్గా ఇలా రావాలన్నమాట మూల దగ్గర. అప్పుడే మనకి క్రాస్ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. కొద్దిగా చిన్న ఏజ్ వాళ్ళకి ఇలా ఎక్కువ క్రాస్ తీసుకొని ఇలా కట్ చేసుకున్నామంటే మనకి ఫిట్టింగ్ అనేది చక్కగా వస్తుందన్నమాట. అదే కొంచెం ఏజ్ పర్సన్ వాళ్ళకి ఎంత క్రాస్ అయితే తీయకూడదండి, వాళ్ళు కొంతమందికి అయితే అలా నచ్చదు. ఇలా నీట్గా డ్రా చేసుకోవాలి. కాజా పట్టి దగ్గర నుంచి మనము ఫ్రంట్ వైపు ఇలా కొలుచుకున్నామంటే ఫ్రంట్ రౌండ్ మనకి ఇలా నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఆ తర్వాత సైడ్ జాయింట్ దగ్గర ఇలా మెజర్మెంట్ బ్లౌజ్ని తీసుకొని మనము మొత్తానికి పాయింట్స్ అయితే పెట్టుకోవాలండి. ఆ తర్వాత మళ్ళీ టేప్తో ఒకసారి చెక్ చేసుకుంటూ నీట్గా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీయకుండాను నీట్గా మొత్తం కట్ చేసుకోవాలి. చుట్టూను మనం ఎక్కడైతే డ్రా చేసుకున్నామో అదంతా నీట్గా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఫ్రంట్ రౌండ్ ఎలా తీస్తున్నానో ఇక్కడ చూడండి. ఈ విధంగా మనకి షోల్డర్ దగ్గర కట్ అయితే పెట్టుకున్నాం కదా, దాన్ని ఇలాగా సగానికి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకున్నాక ఇలా చాక్తో డ్రా చేసుకొని మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. చెక్ చేసుకున్న తర్వాత ఇక్కడ పావుతక్కువ 3 ఇంచీలు అయితే లోపల వైపుకి ఇలా డ్రా చేసుకోవాలి. హాఫ్ ఇంచు ఇలా క్రాస్గా తీసుకుంటే మనకి ఫ్రంట్ వైపు రౌండ్గా వస్తుందండి. వి షేప్ రాకుండా రౌండ్గా నీట్గా వస్తుందన్నమాట. అలాగే ఆర్మోల్ దగ్గర అంటే చంకడౌన్ దగ్గర హాఫ్ ఇంచు లోపలికి ఇలా డ్రా చేసుకోవాలి ఫ్రంట్ వైపుకి.
ఆ తర్వాత షోల్డర్ దగ్గర కుట్టుని అలాగే డాట్ పాయింట్ కుట్టుని రెండు పట్టుకొని ఎక్కువ సాగదీయకుండా లైట్గా ఇలా పట్టుకుంటూ నీట్గా ఒకసారి టేప్తో చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్నాక ఇప్పుడు మనము డ్రా చేసుకొని కట్ చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకోవడం వల్ల ఫ్రంట్ పార్టు మనకి పైకి లేవకుండా అలాగని కిందకి జారకుండా చాలా కరెక్ట్గా వస్తుంది. కరెక్ట్గా మన దగ్గర మెజర్మెంట్ బ్లౌజ్ ఉంటే ఈ విధంగా అయితే డ్రా చేసుకోవాలండి. ఇలాగే మనము డ్రా చేసుకున్నాం కదా, వాటిని అన్నింటినీ కట్ చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత డాట్స్ కోసము ఉక్సు పట్టి దగ్గర నుంచి కాజా పట్టి వరకు సగానికి ఇలాగా టేప్ని ఫోల్డింగ్ చేసుకుంటూ ఇలా డ్రా చేసుకుంటే కరెక్ట్గా మనకి సెంటర్ పాయింట్ ఎక్కడ కట్టి పెట్టున్నామో అక్కడికైతే వచ్చేసింది. తర్వాత మెయిన్ డాటు 2.5 ఇంచుల దగ్గర నుంచి మళ్ళీ ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా టేప్తో మెజర్ చేసుకుంటూ ఇలా పాయింట్స్ అన్ని పెట్టుకుంటే మనకి ఫ్రంట్ వైపు డాట్స్ అనేది చాలా కరెక్ట్గా వస్తాయండి. ఫిట్టింగ్ అనేది చాలా చక్కగా వస్తుందన్నమాట. నేను ఇప్పుడు కూడా ఇలానే కొలుస్తాను, చాలా నీట్గా వస్తుంది ఈ విధంగా డ్రా చేసుకొని స్టిచ్ చేయడం వల్ల. చూడండి, 3 పాయింట్లు ఇప్పుడు ఒకేలాగా కలుస్తున్నట్టుగా అయితే వచ్చింది. బ్లౌజు ఈ విధంగా కట్ చేసుకుంటే ఫ్రంట్ పార్టు చాలా కరెక్ట్గా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఫిట్టింగ్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు క్రాస్ పట్టి కట్ చేసుకోవాలి. మనకి క్రాస్ పట్టి డబుల్ క్లాత్ అయితే కావాలి. దాని గురించి హెచ్చు తగ్గులుంటే కరెక్ట్గా కట్ చేసుకోవాలి. తర్వాత క్రాస్ పట్టిని అయితే తీసుకోవాలండి. ఇప్పుడు మన దగ్గర మెజర్మెంట్ బ్లౌజ్ని ఇలా కొలుచుకుంటూ 2 ఇంచీలు అటుపక్క స్టిచ్ చేయడం కోసము క్లాత్ వదులుకోవాలి. అలాగే ఇటు సైడు క్రాస్ పట్టి దగ్గర చూడండి ఇలా అయితే కొలుచుకోవాలన్నమాట. మనకి ఎంత వచ్చిందో దానికంటే ఒక 1 ఇంచ్ అయితే ఎక్కువ పెట్టుకోవాలి. ఎందుకంటే కిందన హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు స్టిచ్ చేయడం కోసం ఇలాగా మెజర్ చేసుకుంటూ నీట్గా కట్ చేసుకుంటే మనకి కరెక్ట్గా క్రాస్ పట్టింది వచ్చేస్తుంది. ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలండి. బ్లౌజు చిన్న సైజు బ్లౌజు చాలా పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు మనకి డబల్ క్లాత్లు అనేవి కావాలి క్రాస్ పట్టి దగ్గర. దాని గురించి ఇంకా నేను క్లాత్లు అయితే తీస్తున్నాను. అలాగే బ్లౌజ్లో బ్యాక్ పార్ట్కి పట్టి వేయడం కోసం క్లాతు, హెమ్మింగ్ చేయడం కోసం క్లాత్ ఇలా అయితే తీసుకోవాలన్నమాట. ఈ బ్లౌజ్లో హెమ్మింగ్ చేయడం కోసం ఇలా క్రాస్గా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఆ తర్వాత దానిపైన నేను లేస్ అయితే వేసి స్టిచ్ చేస్తున్నాను. ఇక్కడ మెజర్మెంట్ బ్లౌజ్ ఎలా ఉందో అలాగే డిజైన్ చేయాలన్నమాట లేసులతో. దాని గురించి ఇప్పుడు బ్యాక్ పార్ట్లో చూడండి, ఇలా క్లాత్ని కొలుచుకుంటూ ఇలా అయితే కట్ చేస్తున్నాను అనమాట. ఎవరైనా కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వారు ఈ విధంగా అయితే డ్రా చేసుకొని బ్లౌజ్ కట్ చేసుకున్నారంటే చాలా పర్ఫెక్ట్గా చాలా నీట్గా వస్తుందండి. సైడ్న మనకి బ్లౌజ్ స్టిచ్ చేసిన తర్వాత ఇలా ఉగ్గులు రాకుండా నీట్గా రావడం కోసము ఇలాగా బ్యాక్ పార్ట్లో డాట్ పట్టి వేసిన తర్వాత ఇలా ముడతలు రాకుండా నీట్గా వస్తుందన్నమాట. ఇలాగా డాట్ వేసిన దగ్గర ఫోల్డింగ్ చేసుకుంటూ ఈ విధంగా లైట్గా క్రాస్ తీసుకుంటే చాలా నీట్గా వస్తుందండి. ఇప్పుడు బ్లౌజు మెయిన్ బ్లౌజు క్లాత్ అనేది ఆర్గంజా ఫ్యాబ్రిక్ అనమాట. ఇది ఈ క్లాత్లో రెండు వైపులా బార్డర్ అనేది వచ్చింది. పెద్దగా వచ్చిన బార్డర్ని హ్యాండ్స్లో వేసుకోవాలి, అలాగే చిన్నగా వచ్చిన బార్డర్ని బ్యాక్ పార్ట్లో వేసుకోవాలన్నమాట. ఇలాగా మొత్తం క్లాత్ వేస్ట్ కాకుండా నీట్గా సరి చేసుకుంటూ ఇలా అయితే నేను కట్ చేస్తున్నాను. ఇదే క్లాత్లో మనకి డోరీస్ కూడా కట్ చేసుకోవాలి. అలాగే డోరీస్ కోసము హ్యాంగింగ్స్ కూడా ఈ క్లాత్ని కట్ చేసుకొని మనము స్టిచ్ చేయాలన్నమాట. దాని గురించి నీట్గా క్లాత్ వేస్ట్ అవ్వకుండా ఇలా సరి చేసుకుంటూ కటింగ్ అనేది చేసుకోవాలండి. నేను ఈ విధంగా అయితే కట్ చేస్తాను. మీకు ఈ వీడియో నచ్చిందనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరికొన్ని మంచి వీడియోస్ కోసం నన్ను సపోర్ట్ చేయండి. మీరు ఒక చిన్న లైక్ చేయడం వల్ల కొత్తగా ఎవరైనా టైలరింగ్ నేర్చుకున్న వారికి ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ విధంగా అయితే నేను క్లాత్ వేస్ట్ కాకుండా కట్ చేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా బ్లౌజ్ని కట్ చేసిన తర్వాత మిగతా క్లాత్ని డోరీస్ కూడా కట్ చేసుకొని ఇంకా మనము ఇదే క్లాత్తో హ్యాంగింగ్స్ కూడా స్టిచ్ చేసుకోవాలన్నమాట. అందుకే నీట్గా ఎలాగా మనకి ఎంత క్లాత్ మిగిలిందనేది కరెక్ట్గా చూసుకుంటూ అయితే నేను కట్ చేస్తున్నానండి. మనం ఇప్పుడు కూడా క్లాత్ అనేది వేస్ట్ కాకుండా చూసుకోవాలి. వీడియో నచ్చిందనుకుంటే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరికొన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.